అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. మన యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేనైతే ఇప్పుడు మా తోటలోకి వచ్చిన. ఈడ సీతాఫలాలు చెట్లు ఉన్నాయి. సీతాఫలాలు కొన్ని తయారైనాయి, పలికినాయి కూడా కొన్ని పలికినాయి. ఇంతవరకు ఈ చెట్లు కాయలు కోయలేదు. బయట ఇక్కడ పక్కన ఊరు ఉంది కాబట్టి వాళ్ళు కోసుకోబోతున్నారు సాటుగా. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. కాయలు కొంచెం తయారైనాయి. ఇవి అయితే పలికినాయి బాగానే. కొన్ని కోద్దామని వచ్చినాం. మీదికి బ్యాక్ సైడ్ తోటలోకి వచ్చినాం. మంచి ఈ అయితే ఈ సంవత్సరం అయితే కాయలు ఏమి పెద్ద కొయ్యలేదు, తినలేవు, ఖరాబ్ అని వద్దాగా. వీళ్ళు కూడా ఈ పక్కన బ్యాక్ సైడే ఉన్నది ఊరు, వీళ్ళు కూడా కోసుకోబోతుర్రు సాటిగా. నేనైతే ఇప్పుడు వచ్చిన కాయలు కోస్తున్నా. సీతాఫలాలు మంచిగా మంచి టేస్ట్ ఉంటాయి కాయలు, ఇవి పెద్దవి అవుతాయి కాయలు కూడా. ఓ Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. ఇగో నేనైతే ఇప్పటికి ఇవి కోసిన, ఈ కాయలు కోసిన. మళ్ళా టూ డేస్ త్రీ డేస్ అయినాక అప్పుడు వచ్చి మిగతా కాయలు కోద్దాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు.